హరే కృష్ణ. ఈరోజు మన హిందుత్వం గురించి, అసలు హిందూ దేవుళ్ళ ప్రాశస్త్యం గురించి ఒకసారి మనం అనుకుందాం. హిందూయిజం లేదా హిందుత్వం అనే దానికి మూలం ఎక్కడా లేదండి. అసలు ఎన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉందో కూడా ఎవరికీ తెలియదు హిందుత్వం. అసలు గుళ్ళు గోపురాలు ఎందుకు అనేది చాలామందికి అనవసరమైన సందిగ్ధం, ఒక అవస్థలో ఉన్నారు. ప్రజల సంరక్షణ కోసం ఇంతమంది దేవుళ్ళు గుళ్ళలో ప్రతిష్ఠిస్తే ఆ శక్తి స్వరూపాలైన విగ్రహాల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? అసలు దేవుడు తన వెనక ఉండి లక్ష్యాన్ని నెరవేరుస్తాడు అనే నమ్మకం ఎంతమందికి ఉంది? ఒక దేవాలయం నిర్మాణం వెనుక ఎంత శాస్త్రం ఉంటుందో తెలుసా? దాని నుంచి ఎంత శక్తి ప్రజ్వరిల్లుతోందో తెలుసా? చతుర్లు మంత్ర సమిధలు, పురాణాలు స్థల పురాణాలు, వేదాలు ధర్మాలు, ఆగమ శాస్త్రాలు అలంకార శాస్త్రాలు, ఉపాసనా శాస్త్రాలు దర్శనీయ నియమాలు, వీటన్నిటినీ శోధించి శక్తిని శ్రీచక్రంలో నిక్షిప్తం చేసి కట్టేదే దేవాలయం. అందులో ప్రతిష్ఠించిన మూల విరాట్టు ప్రాశస్త్యం గురించి కూడా తెలుసుకుందామా? సర్వమాన సౌభ్రాతృత్వాన్ని బోధించడానికి సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ధర్మతత్వం బోధించడానికి ఆ శ్రీరామచంద్రుడు, జీవిత సత్యం బోధించడానికి శ్రీకృష్ణుడు, ఆత్మతత్వాన్ని బోధించడానికి పరమశివుడు, ధైర్యాన్ని ఇవ్వడానికి ఆంజనేయ స్వామి, కార్యసిద్ధికి వినాయకుడు, సంపదకు శ్రీలక్ష్మి, విద్యకి సరస్వతీదేవి. ఇంతమంది దేవుళ్ళు దేవతలు ఎందుకంటారా? అన్ని సబ్జెక్టులు ఒకే టీచర్ చెప్తే విద్యార్థులకి ఎంత బోర్గా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క సబ్జెక్టుకే ఒక్కొక్క టీచర్ కావాలి అనుకుంటామే. అలాంటిది ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క తత్వాన్ని బోధిస్తున్నాడు అంటే ఎంత గొప్ప విషయం. మరి అందరినీ కంట్రోల్ చేయడానికి, అంటే అందరి టీచర్స్ ఏం చెప్పాలి అని చెప్పడానికి మనకు ఒక ప్రిన్సిపాల్, హెడ్ మాస్టరు కావాలి కదా. అలాగే సకల దేవతల శక్తి స్వరూపాన్ని ఇవ్వడానికి సాక్షాత్తు అమ్మవారు.
భగవంతుడు సృష్టికి తండ్రి, ప్రకృతి తల్లి. వారికి పుట్టిన సంతానమే ఈ విజ్ఞానం. ఆ విజ్ఞానాన్ని శ్రీకృష్ణుడు భగవద్గీతలో 7వ అధ్యాయం, సప్తమోధ్యాయం అంటాం. 7వ అధ్యాయంలో జ్ఞాన విజ్ఞాన యోగం ఆ అధ్యాయంలో చెప్పారండి. ఎంత గొప్పగా చెప్పారో అది నేర్చుకుందాం నెక్స్ట్ వీడియోలో. హరే కృష్ణ.